జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థుల కోసం, పేదవారి కోసం పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలను సాధించడం జరిగింది. అందులో కొన్ని కాలేజీలు పూర్తయి ఆ కాలేజీలో సీట్లు కూడా కేటాయించడం, అడ్మిషన్స్ కూడా జరిగినాయి. ఇక కొన్ని కాలేజీలు మాత్రమే ఒక దాదాపు నాలుగైదు వేల కోట్ల రూపాయలతో పూర్తి కావాల్సిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో కూటమి పరిపాలన ప్రారంభమైన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేయడానికి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వ్యతిరేకిస్తూ ఉండే నిర్ణయం. కారణం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం వలన పేదవారికి విద్య దూరమవుతుంది, పేదవారికి వైద్యము దూరమవుతుంది. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. తప్పనిసరిగా అది ప్రైవేట్ పరమైతే వాళ్ళు అధికమైనటువంటి ఫీజులు వసూలు చేస్తారు. పిల్లలకు కానీ ఎవరికైనా ఆసుపత్రి పోయినటువంటి పేషెంట్తో అయినా సరే అధికంగా డబ్బులు రాబట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఎటు చూసినా కానీ ఈ రాష్ట్రంలోని ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టము, కష్టము కలిగే పరిస్థితి. ముఖ్యంగా పేద విద్యార్థిని విద్యార్థులు డాక్టర్ కావాలన్న కల కలగానే మిగిలిపోతుంది తప్ప వారి కల సాకారం కాదు. ఆయన ఎంతో మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం కాలేజీలు తీసుకొస్తే, చంద్రబాబు నాయుడు గారు ఎంతో దురుద్దేశంతో తన పార్టీ అనునయులను ధనవంతులు చేసేదానికి, వేల కోట్లు సంపాదించుకునే దానికోసం జగన్కు మంచి పేరు రాకూడదని ఒకే ఒక కారణం చేత ఈ దుర్మార్గమైన ఆలోచనకు శ్రీకారం చుట్టాడు. ఎన్నిసార్లు మేము చెప్పినప్పటికీ వినకుండా పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించినాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ప్రజల వద్దకు పోయి ఈ విషయాన్ని ప్రజలకు చెప్పి, ఇదిగో ఈ ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, మనకు నష్టం జరుగుతూ ఉంది, దీన్ని వ్యతిరేకించాలంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మీ సమ్మతి కోసం, మీ యొక్క మద్దతు కోసం వచ్చినామని చెప్పి వారి సంతకాన్ని సేకరించే కార్యక్రమం చేసినాం. ఇట్లా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కోటి సంతకాలు మేము ఆశిస్తే ఈరోజు కోటి సంతకాలకు పైనే కోటి సంతకాలకు పైనే సేకరణ కార్యక్రమం పూర్తయింది. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా మేము సేకరించినటువంటి సంతకాల ప్రతులను జిల్లా హెడ్ క్వార్టర్స్కు పంపిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి కడప హెడ్ క్వార్టర్స్ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారికి ఈ లక్ష రెండు వందల సంతకాలు చేసినాం. నిన్న లక్ష నాలుగు వందలు అని చెప్పిందే లేదు, లక్ష రెండు వందల సంతకాలను పూర్తి చేసినాం. ఈ లక్ష రెండు వందల ప్రతులను ఈరోజు జిల్లా అధ్యక్షుడికి అందజేస్తాం. ఈ అందజేసే కార్యక్రమానికంటే ముందు ఒకసారి పార్టీ శ్రేణులు అందరితో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించి పాత్రికేయుల ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటానని చెప్పి ర్యాలీగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ఊరు చివరి వరకు, ఊరు దాటించేంత వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడి నుంచి ఒక వ్యాన్లో మా పట్టణ అధ్యక్షుడు కానీ పట్టణ అధ్యక్షురాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు జిల్లా హెడ్ క్వార్టర్స్ చేసి ఆయనకు అందజేస్తారు. తిరిగి మళ్ళీ పదహైదో తారీఖున ఇరవై ఆరు జిల్లాల నుంచి అమరావతికి ప్రతులు చేరుకుంటాయి. ఆ రోజు కూడా మేము కడపకు పోవాల్సిన బాధ్యత ఉంది. కడపకు పోయి కడప నుంచి పదివేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులతో కలిసి ర్యాలీ నిర్వహించి అమరావతికి ఈ ఏడు నియోజకవర్గాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సేకరించినటువంటి సంతకాల సేకరణ ప్రతులను అమరావతికి చేరుస్తాం. అక్కడ పదహారు కానీ పదిహేడు కానీ మోస్ట్లీ పదిహేడో తారీఖున ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆయనతో నాయకత్వంలో గవర్నర్ గారి కలిసి గవర్నర్ గారికి ఈ లక్ష సంతకాల సేకరణ మా ప్రొద్దుటూరు నుంచి ప్రారంభమైతే ఇచ్చాపురం వరకు కోటి పైన సేకరించినటువంటి ఈ లక్ష సంతకాల సేకరణలో భాగంగా, కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ ప్రతులను గవర్నర్ గారికి అందజేసి ఒక మెమరాండాన్ని ఇస్తాం, దీని కార్యక్రమాన్ని ఆపండి అని. అంటే ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి చంద్రబాబు నాయుడు తన అభిప్రాయాన్ని మార్చుకొని ప్రైవేట్ పరం చేయడం, మెడికల్ కాలేజీలు మార్చుకోవాలా, తిరిగి ప్రభుత్వమే నడపాలనేది మా ఉద్దేశం. ఇప్పటికే ఆయన మార్చుకోకపోతే చివరిగా సామ భేద దాన దండోపాయాలు చివరి దండోపాయం.